ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఏ ఒక్క ముఖ్యమంత్రి చేయనటువంటి చారిత్రక తప్పిదం, ఘోర తప్పిదం, మహాపాపం చంద్రబాబు నాయుడు గారు చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఆ యొక్క హయాంలో చంద్రబాబు నాయుడు గారు విజయవాడ రామవరప్పాడులో వెనకాల ఏదైతే కనపడుతుందో పుష్కరాల సమయంలో అభివృద్ధి పేరుతో రాత్రికి రాత్రి ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి అతి సున్నితమైనటువంటి ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి మనోభావాలకు సంబంధించినటువంటి అబూబకర్ మస్జిద్ని తొలగించారు. ఇప్పటికీ దాదాపుగా ఎనిమిదిన్నర సంవత్సరాలైంది. ఈ యొక్క పాపం మూటకట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు సముద్రాల్లో మునిగి తేలినా కూడా ఆయన యొక్క పాపం అనేది పోదు. చంద్రబాబు నాయుడు గారు, మీ యొక్క హయాంలో మీరు తొలగించిన అబూబకర్ మస్జిద్ మిమ్మల్ని ఇప్పటికీ ఆ యొక్క పాపం వెంటాడుతూనే ఉంది. అల్లా మిమ్మల్ని క్షమించడు, మేమైతే వదిలేయొచ్చు కానీ మానవులం, అల్లా మాత్రం మిమ్మల్ని శిక్షిస్తాడు. రెండు వేల పంతొమ్మిదిలోనే మీరు మరొకసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకుండా మీరు ఘోరంగా ఓడిపోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, మీరు అబూబకర్ మస్జిద్ని తొలగించి చారిత్రక తప్పిదం మహాపాపం చేశారు. ఇందులో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఇందులో పవన్ కళ్యాణ్ గారి యొక్క భాగస్వామ్యం కూడా ఉంది. పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పదహారు మే పదహారో తేదీ అబూబకర్ మస్జిద్ విజయవాడ రామవరప్పాడులో తొలగిస్తున్నప్పుడు మీరు ఏం చేస్తున్నారు? ఫామ్ హౌస్లో పడుకున్నారా? ఏదో అపవిత్ర జరిగింది, లడ్డూలో ఏదో కల్తీ జరిగిందని చెప్పి మీరు ముత్తైదువుల్లాగా ఏదైతే గుడి మెట్లు అవి ఇవి శుద్ధి చేస్తున్నారో మీ యొక్క ఆత్మను కూడా శుద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఏదైతే అబూబకర్ మస్జిద్ విజయవాడ రామవరప్పాడులో తొలగించిన అబూబకర్ మస్జిద్ని పునర్నిర్మాణం ఏదైతే ఇక్కడ ప్లేస్ ఉందో ఈ ప్లేస్లోనే పునర్నిర్మాణం చేపట్టి మీ యొక్క పాపాన్ని కడుక్కోవాల్సిందిగా కోరుతున్నా. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, మీ యొక్క మనోభావాలకు ఒక న్యాయం, మా యొక్క మనోభావాలకు ఒక న్యాయమా? మీకు ఏదో జరిగిపోయిందని చెప్పి అరిష్టం అని చెప్పి గుడిమెట్లు అవి ఇవి కడిగేస్తున్నారు కదా, మీరు కూడా మీ యొక్క పాపాన్ని, చంద్రబాబు నాయుడు గారి పాపాన్ని కడుక్కోవాలంటే ఈ అబూబకర్ మస్జిద్ విజయవాడ రామవరప్పాడులో ఎక్కడైతే తొలగించారో అక్కడే పునర్నిర్మాణం చేపట్టి సమన్యాయం పాటించాల్సిందిగా కోరుతున్నా. ఎందుకంటే సర్వ మతాలు సర్వ మతాలు సమానం. ఎవరికి జరిగిన అన్యాయం అన్యాయమే, న్యాయం న్యాయమే. న్యాయం అన్యాయం గురించి మాట్లాడే డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క అబూబకర్ మస్జిద్ ఎక్కడైతే తొలగించారో రామవరప్పాడులో అక్కడే పునర్నిర్మాణం చేపట్టి మీ యొక్క పాపాన్ని కడుక్కోవాల్సిందిగా ఒక ముస్లిం సోదరుడు కోరుతున్నాడు.